భారతదేశంలో హిందువులు జరుపుకునే పండుగలకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అలాగే పూజా విధానం కూడా ఒక్కో పండక్కి ఒక్కోలా ఉంటుంది. ఈ నేపథ్యంలో శుద్ధ ఏకాదశి, బహుళ ఏకాదశి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నెలకు 2 సార్లు చొప్పున సంవత్సర కాలంలో ఏకాదశి తిథి 24 సార్లు వస్తుంది. అధిక మాసం వస్తే మాత్రం మరో 2 సార్లు కలిపి 26 సార్లు వస్తుంది. ఇలా వచ్చే ఏకాదశులలో మొదటిగా వచ్చే ఏకాదశి ఎంతో విశిష్టమైంది. ఈ ఏడాది వైకుంఠ ఏకాదశి ఎప్పుడు జరుపుకుంటారు? వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర ద్వార దర్శనం ఎందుకు చేసుకోవాలి? ఆ రోజు పూజా విధానం ఎలా ఉంటుంది? ఆ విషయాలు ఇప్పుడు చూద్దాం. మార్గశిర మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని సర్వేకాదశి, వైకుంఠ ఏకాదశి లేక ముక్కోటి ఏకాదశి అంటారు. పుణ్యతిథి కావడం వల్ల దీన్ని మోక్ష ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఇది సూర్యుడు దక్షిణాయానం నుంచి ఉత్తరాయానంలోకి ప్రవేశించడానికి వచ్చే ఏకాదశి. కాబట్టి మహావిష్ణువు గరుడ వాహనుడై ముక్కోటి దేవతలతో కలిసి భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తారు. అందుకే దీనిని ముక్కోటి ఏకాదశిగా పిలుస్తారని అష్టాదశ పురాణాలు పేర్కొంటున్నాయి. ఈ ఏడాది వైకుంఠ ఏకాదశి డిసెంబర్ 22 శుక్రవారం ఉదయం 9:39 తర్వాత ఏకాదశి తిథి ప్రారంభమై 23 శనివారం ఉదయం 7:56 పూర్తవుతుంది. కాబట్టి ఈ సంవత్సరం 23వ తేదీనే ఏకాదశిని పర్వదినంగా జరుపుకుంటారు. ఆ రోజు తెల్లవారుజామునే ఏకాదశి ఘడియలు దాటకముందే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం మంచిదని పండితులు చెబుతున్నారు. ఈ వైకుంఠ ఏకాదశి రోజున మహావిష్ణువు ఉత్తర ద్వారం నుంచి దర్శించుకోవాలని చాలామంది ఆరాటపడుతుంటారు. ఎందుకంటే ఈ రోజున వైకుంఠం తలుపులు తెరుచుకుంటాయి. ఈ పర్వదినాన శ్రీహరి ముక్కోటి దేవతలతో కలిసి భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడని పురాణాలు ఘోషిస్తున్నాయి. ఒకప్పుడు రాక్షసుల హింసను భరించలేక దేవతలందరూ కలిసి ఉత్తర ద్వారం నుంచి ప్రవేశించి శ్రీ మహావిష్ణువుని దర్శించుకుని తమ గోడును వెళ్ళబోసుకున్నారట. అప్పుడు శ్రీ మహావిష్ణువు అనుగ్రహించి రాక్షసుల బాధ నుంచి విముక్తి కలిగించాడని, అందుకే ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మనల్ని వెంటాడుతున్న సమస్యలన్నింటికీ పరిష్కారం లభిస్తుందని భక్తుల నమ్మకం.